అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ రాఘవుడి పెట్టె. రాఘవుడు అనే యువకుడు మంచివాడు, అమాయకుడు. చిన్నతనంలోనే తల్లిపోతే తండ్రి వాడిని ఎంతో గారాబంగా పెంచాడు. కొడుక్కు సవతితల్లి బాధలు ఉండకూడదని ఆయన రెండో పెళ్లి కూడా చేసుకోలేదు. చిన్నతనం నుంచి రాఘవుడిది ఉపకారమైన గుణం. ఎదుటివాళ్ళు ఏం చెప్పినా నమ్మేవాడు. అందువల్ల చాలామంది వాడిని మోసం చేసేవారు. ఎంత చెప్పినా మనుషుల్లో మోసగాళ్ళుంటారంటే వాడు నమ్మేవాడు కాదు. ఒక రోజున రాఘవుడింటికి బైరాగి ఒక ఆయన వచ్చాడు. వాడి ముఖం చూసి ఎంతో మెచ్చుకున్నాడు. అప్పుడు తండ్రి దిగాలుగా ముఖం పెట్టడం బైరాగి గమనించి ఆశ్చర్యపోయాడు. అప్పటికి రాఘవుణ్ణి బయటికి వెళ్ళమని చెప్పి తండ్రితో, నీ కొడుకుకి అన్ని గొప్ప గుణాలున్నాయి, వాటిని కనిపెట్టి నేను పొగిడాను. ఆ పొగడ్తకు వాడికంటే ఎక్కువగా తండ్రివైన నువ్వు సంతోషపడాలి. కానీ నీ ముఖం ఎందుకు అలా పాలిపోయింది, అలా పెట్టావు, కారణం ఏమిటి అని అడిగాడు బైరాగి. అయ్యా, వాడివి అన్నీ గొప్ప గుణాలే, అందువల్ల వాడికే ప్రయోజనము ఉండటం లేదు. అందరూ వాడిని మోసం చేస్తున్నారు. నేనున్నంతకాలం పర్వాలేదు, ఆ తర్వాత ఎలాగా అని బాధపడి రోజూ వాడికి పనికిరాని గుణాలు వదులుకోమని నేను చెప్తూనే ఉంటున్నాను. ఏదో ఒక రోజున నా మాటలు వాడు అర్థం చేసుకుంటాడన్న ఆశ ఉండేది. ఇప్పుడు మీ అంతటి వారు కూడా వాడి గుణాలను పొగుడుతూ ఉంటే ఇక మీదట వాడు నా మాట బొత్తిగా వినడు అన్నాడు రాఘవుడు తండ్రి. బైరాగి రాఘవుడు తండ్రిని ఓదార్చి, ఈ ప్రపంచంలో నీ కొడుకు లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళు ఎందరికో ఆదర్శవంతులుగా ఉంటారు. అలాంటి వాళ్లను మార్చాలనుకోవటమే తప్పు. ఏమైనా నీ కొడుక్కి కొంత లోకజ్ఞానం అవసరం. వాడిని నాతో పాటు తీసుకెళ్ళి రెండు సంవత్సరాల పాటు శిక్షణ ఇస్తాను. ఆ తర్వాత నీకు ఎలాంటి బెంగ ఉండదు అని చెప్పాడు. రాఘవుడు తండ్రి ఇందుకు సంతోషించినా కొడుకును విడిచి ఉండాలంటే బెంగపడ్డాడు. వృద్ధాప్యం వస్తున్నందువల్ల రెండు సంవత్సరాల కాలం నేను బ్రతకనేమోనని భయపడ్డాడు. బైరాగి కాసేపు ఆలోచించి, ప్రస్తుతం నేను తీర్థయాత్రలు చేస్తూ దేశాలు పట్టి తిరుగుతూ ఉన్నాను. నా తీర్థయాత్రలు పూర్తయ్యాక కుసుమపురంలో కుసుమానదీ తీరంలో ఆశ్రమానికి చేరుకుంటాను. అప్పుడు నీ కొడుకును అక్కడికి పంపించు అని చెప్పాడు.
తరువాత ఆయన రాఘవుణ్ణి పిలిచి, మంచి తెలుపు రంగు వంటిది, చెడు నలుపు వంటిది. తెలుపు నలుపు కలిస్తే తెలుపు నలుపు అవుతుందే తప్ప నలుపు తెలుపు అవ్వదు. నువ్వు మంచివాడివి, మంచికే సహాయం చెయ్యాలి. చెడుకు సహాయం చేయడం, చెడ్డని గుడ్డిగా నమ్మటం నీ మంచితనానికే మచ్చను తీసుకొస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పాడు. రాఘవుడు వినయంగా, చెడుకు దూరంగా ఉంటాను, కానీ చెడును గుర్తించటం ఎలాగా అని అడిగాడు. బైరాగి రాఘవుడి తల మీద చెయ్యి పెట్టి దీవించి, ఈ రోజు నుంచి చెడే నీకు దూరంగా ఉంటూ ఉంటుంది, నిన్నెవరూ మోసం చెయ్యలేరు. నా దీవెన రెండు సంవత్సరాల పాటు పనిచేస్తుంది. అటుపైన నా త నా దగ్గరకు రా, చెడును ఎలా గుర్తించాలో నేను నీకు నేర్పుతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత విచిత్రంగా స్నేహితులెవ్వరూ కూడా రాఘవుడి దగ్గరికి వెళ్ళేవారు కాదు. అందుకు రాఘవుడు బాధపడితే తండ్రి వాడిని ఓదార్చి, ఇక మీదట చెడ్డవాళ్ళెవరూ నీ దగ్గరకు రారు, అంతా బైరాగి గారి మహిమ అని చెప్పాడు. చూస్తూ ఉండగానే రెండేళ్లు గడిచిపోయాయి. రాఘవుడి తండ్రికి వృద్ధాప్యం సమీపించింది. ఆయన కొడుకును పిలిచి, నాయనా, నేనిక బ్రతకను. మన ఇల్లు పొలం అమ్మితే ముప్పై వేల వరహాలు వస్తాయి. నేను పోగానే ఆ ధరను ఎవరు ఇస్తానంటే వారికి అమ్మేసి ఆ డబ్బును తీసుకుని ఈ ఊరు విడిచిపెట్టి కుసుమపురం వెళ్ళు. అక్కడ బైరాగి నీకు ఏం చెయ్యాలో చెబుతాడు. బైరాగి పెట్టిన గడువు రెండు సంవత్సరాలు అయిపోయింది గనక ఈలోగా ఎవరినీ నమ్మకు అని చెప్పాడు. ఆ తర్వాత వారం రోజులకే రాఘవుడి తండ్రి మరణించాడు. రాఘవుడు తనను ఓదార్చడానికి వచ్చిన వాళ్లకు తన తండ్రి చెప్పిన మాటలు చెప్పాడు. ఒక పెద్ద రైతు వెంటనే రాఘవుడు అమ్మదలుచుకున్న ధరకు డబ్బిచ్చి ఇల్లు పొలం కూడా కొనుక్కున్నాడు. ఈ సంగతి తెలిసి గణపతి అనేవాడి రాఘవుడు మిత్రుడు వచ్చి, రాఘవ, ఇంత డబ్బు నీ దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయటం మంచిది కాదు. దారిలో దొంగలుంటారు, మోసగాళ్ళు ఉంటారు. మన షావుకారు శరభయ్య వద్ద ముప్పై వేల వరహాల విలువ చేసే వజ్రం ఒకటి ఉంది. ఈ డబ్బిచ్చి దాన్ని తీసుకో. వజ్రాన్ని ఎవరికంటా పడకుండా నీ దగ్గర దాచుకోవడం సులువుగా ఉంటుంది అని సలహా ఇచ్చాడు. షావుకారు శరభయ్య దగ్గర అలాంటి వజ్రం ఉన్న మాట నిజమే. రాఘవుడిని మోసం చెయ్యాలని ఆయన గణపతిని పంపించాడు. అయితే షావుకారు గణపతితో అన్న మాటలు ఆయన కూతురు సుశీల వింది. ఆమెకు రాఘవుడంటే ఇష్టం. వాడిని పెళ్లి చేసుకోవాలని తను మనసులో కూడా అనుకుంటూ ఉంది. కానీ తండ్రికి పెళ్లి ఇష్టం లేదని సుశీలకి తెలుసు.
రాఘవుడు గణపతి మాటలు నమ్మి డబ్బును తీసుకుని షావుకారింటికి వెళ్ళాడు. షావుకారు ముప్పై వేల వరహాలు తీసుకుని లెక్క పెట్టుకున్నాక కూతురికిచ్చి ఇనప పెట్టెలో దాయమన్నాడు. సుశీల ఆ వరహాలను ఇనప పెట్టెలో పెట్టి పెట్టెలో ఒక మూలగా ఉన్న ఒక్కొక్కటి వెయ్యి వరహాలు విలువ చేసే ముప్పై నాణాలు తీసుకుని వేరే సంచిలో పోసి అందులో రాఘవుడికి ఒక చీటీ కూడా పెట్టింది. ఆ చీటీలో, నువ్వంటే నాకిష్టం, బైరాగి దగ్గర పని అయ్యాక వచ్చి నన్ను పెళ్లి చేసుకో. మా నాన్న నిన్ను మోసం చేసి నకిలీ వజ్రం ఇస్తున్నాడు. దాని విలువ ఒక్క వరహా కూడా చెయ్యదు. అందువల్ల నేను నీ డబ్బు నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అని రాసిపెట్టింది. ఈలోగా షావుకారు భార్యను పిలిచి, రాఘవుడికి మన వజ్రాన్ని అమ్మేశాను. నలభై వేల వరహాలు చేసేది మనవాడే కదా అని పదివేల వరహాలు తగ్గించి అమ్మేశాను. దాన్ని మనం పెట్టెలో వేరేగా ఉంచాం కదా, అది తీసుకొని వచ్చి ఇవ్వు అన్నాడు. తన కూతురు మనసు తెలుసుకున్న షావుకారి భార్య నకిలీ వజ్రానికి బదులుగా అసలుదే వజ్రాన్ని తీసుకుని వచ్చి రాఘవుడికి ఇచ్చింది. ఈలోగా సుశీల వరహాల మూట తెచ్చి రాఘవుడికిస్తూ, ఈ మూటలో వరహాలే కాదు, ఇంకొక విషయం కూడా ఉంది. దారిలో ఎక్కడైనా తిండి దొరక్కపోతే అప్పుడు ఈ మూటను విప్పి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. రాఘవుడు ఇంటికి వెళ్ళి సుశీల ఇచ్చిన మూటను విప్పి అందులో ఏముందో అని కుతూహలంగా చూశాడు. సుశీల ఉత్తరం, నాణాలు చూశాక వాడికి షావుకారు చేసిన మోసం అర్థమైంది. తర్వాత రాఘవుడు చిన్న పెట్టెలో తన సామానంతా సర్దుకుని ప్రయాణమయ్యాడు. దారిలో వాడికి ఒక బాటసారి తారసపడ్డాడు. తనకు తోడు దొరికిందని రాఘవుడు ఎంతో సంతోషపడ్డాడు. కానీ ఆ బాటసారి మోసగాడని తెలుసుకోలేకపోయాడు. అందువల్ల మాటల సందర్భంలో తన కథంతా బాటసారికి చెప్పాడు. ఇద్దరూ కొంత దూరం వెళ్ళాక ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు బాటసారి రాఘవుడితో, నాకు నిద్ర వస్తుంది. ఈ నా మూటలో రెండు లక్షల వరహాల విలువ చేసే వజ్రాలున్నాయి. ఇది నీ దగ్గర ఉంచుకొని కాపలాగా ఉండు. నేను నిద్రలేచాక నీ పెట్టెకు కాపలా కాస్తాను. అప్పుడు నువ్వు నిద్రపోవచ్చు అన్నాడు. సరేనన్నాడు రాఘవుడు. ముందుగా బాటసారి కాసేపు నిద్రపోయాడు. బాటసారి నిద్రలేచాక రాఘవుడు పడుకున్నాడు. క్షణాల మీద రాఘవుడికి నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చాక చూస్తే బాటసారి లేడు. రాఘవుడి పెట్టె కూడా లేదు. తను మోసపోయానని, మొత్తం సమస్తం పోగొట్టుకున్నానని రాఘవుడికి అర్థమయ్యింది. కాసేపు బాధపడినా గుండె ధైర్యం పోగొట్టుకోకుండా రాఘవుడు కుసుమపురం వైపు ప్రయాణం కొనసాగించాడు.
రాఘవుడి దగ్గర దొంగలించిన పెట్టెను తీసుకుని కొంత దూరం వెళ్ళాక బాటసారి ఆ పెట్టెను తెరిచి చూసి ఉలిక్కపడ్డాడు. అందులో చుట్టలు చుట్టుకున్న నల్లత్రాచు ఉంది. దాని తల మీద మిలమిలా మెరుస్తూ ఉన్న మణి ఉంది. ఈలోగా ఆ త్రాచుపాము బుసలు కొట్టడంతో వాడు పెట్టె మూతను మూసేశాడు. పెట్టెలోని పామును చూస్తే బాటసారికి చాలా భయంగా ఉంది. కానీ ఆ నాగమణి లక్షల కొద్దీ వరహాల విలువ చేస్తుంది. అందుకని బాటసారి ఆ పెట్టెను పాములు పట్టే నాగన్న దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. నాగన్న బాటసారి కథ అంతా విని చాలా ఉత్సాహపడ్డాడు. ఆ దేశపు రాజుగారి కొడుకు జబ్బుతో మంచం పడితే నాగమణిని తెచ్చి తలకి తాకించాలని వైద్యులు చెప్పారు. నాగమణిని తెచ్చిన వాడికి అర్ధరాజ్యమిస్తానన్నాడు రాజు. నాగన్న బాటసారితో, రెండు రోజుల పాటు పూజలు చేయాలి. నువ్విక్కడే ఏదన్నా సత్రంలో ఉండు. నేను ఇంటికి వెళ్ళి పూజలు ముగించుకుని వస్తాను అని చెప్పాడు. ఈలోగా నాగన్న అచ్చం అలాంటిదే మరొక పెట్టి చేయించి అందులో చచ్చిన పామును ఒక గాజుమణిని ఉంచి బాటసారికిచ్చి, నా పూజల ఫలితంగా ఇందులోని పాము చచ్చి నాగమణి నీదవుతుంది. ఈ పెట్టెను నేను తెరవకూడదని నాగదేవత ఆజ్ఞాపించింది. పూజలు చేసినందుకు నాకు పది వరహాలిస్తే చాలు, తృప్తిగా వెళ్ళిపోతాను. లక్షలు విలువ చేసే నాగమణి నీదే కదా అన్నాడు. బాటసారి వాడికి పది వరహాలిచ్చి పెట్టె తెరిచి చూసుకుని మోసపోయానని తెలియక సంతోషంగా వెళ్ళిపోయాడు. నాగన్న అప్పుడు తను దాచుకున్న పెట్టె తెరిచి చూశాడు. అందులో పాము లేదు, నాగమణి లేదు. అవే స్థానంలో ఏవో తాళపత్రాలున్నాయి. వాడు నెత్తి నోరు కొట్టుకొని బాటసారి తనను మోసం చేశాడేమో అనుకున్నాడు. అయినా ఆ తాళపత్రాలలో ఏమి రాసి ఉందో తెలుసుకోవాలని వాడు ఆ పెట్టెను మోసుకుని ఒక పండితుడింటికి వెళ్ళాడు. పండితుడు తాళపత్రాలలోని శ్లోకాలు కొన్ని చదివి అదొక అద్భుతమైన కావ్యమని తెలుసుకున్నాడు. అంతవరకు ఎవరికీ తెలియని ఆ కావ్యాన్ని రాజుగారికి చూపిస్తే ఆయన లక్ష వరహాలు బహుమతిగా ఇస్తారని అనుకున్నాడు. ఇలా అనుకున్న పండితుడు నాగన్నతో, ఈ తాళపత్రాలను ఎవరో పిచ్చివాడు అర్థం పర్థం లేని రాతలతో పాడు చేశాడు. వీటికేం విలువ ఉండదు. ఈ పెట్టె మాత్రం నాకు నచ్చింది. దీనికి యాభై వరహాలు ఇస్తాను అన్నాడు. నాగన్న దొరికిందే వరప్రసాదం అనుకుని పెట్టెను తాళపత్రాలతో సహా ఆ పండితుడికిచ్చేసి డబ్బును తీసుకుని వెళ్ళిపోయాడు. పండితుడు వెంటనే ఆ పెట్టెను తీసుకుని ప్రయాణమై రాజధాని చేరుకుని ఒక సత్రంలో బస చేశాడు.
ఆ రాత్రి సత్రంలోకి వచ్చిన దొంగ ఒకడు పండితుడు ఆదమర్చి నిద్రపోతూ ఉండగా ఆ పెట్టెను తెరిచి చూస్తే వాడికి దాని నిండా బంగారు కాసులు కనిపించాయి. వాడు పెట్టెతో సత్రం నుంచి బయటకి వస్తూ రాజభటులకు దొరికిపోయాడు. రాజభటులు దాన్ని తెరిచి చూస్తే అందులో రక్తం ఓడుతూ ఉన్న మనిషి తల ఒకటి కనిపించింది. అది అచ్చం రాజకుమారుడి తలలాగా ఉండటంతో వాళ్ళు ఆ పెట్టెను దొంగను కూడా పట్టుకొని రాజుగారి అంతఃపురానికి తీసుకుని వెళ్ళారు. ఈలోగా రాఘవుడు కుసుమపురంలో బైరాగిని కలుసుకున్నాడు. ఆయన మునుపటిలాగా కాకుండా బాగా బక్కచిక్కి ఉండటంతో రాఘవుడు బైరాగిని చూసి ఆశ్చర్యపోయాడు. బైరాగి రాఘవుడితో, సమయానికి వచ్చావు. రాజకుమారుడిని రక్షించగల నాగమణి, ఆ సమయంలో చదవవలసిన మంత్రాలు ఉన్న తాళపత్రాలు నా దగ్గర ఉన్నాయి. వాటిని ఉపయోగించి అర్ధరాజ్యం సంపాదించుకో. పద, మనం రాజధానికి వెళదాం అన్నాడు. బైరాగి రాఘవుడు రాజధానికి చేరుకుని రాజును కలుసుకున్నారు. రాజు వాళ్ళని ఎంతో గౌరవంగా రాజకుమారుడి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. బైరాగి నాగమణిని రాజకుమారుడికి తాకించి తాళపత్రాలలోని మంత్రాలను చదివాడు. ఉన్నట్టుండి రాజకుమారుడి తల మాయమయ్యింది. మొండెం రక్తసిక్తమైపోయింది. ఇది చూసి రాజు ఎంతో కోపంతో ఉగ్రుడైపోయాడు. బైరాగి రాజుని శాంతపరిచి, ఆందోళన చెందకు రాజా, మణి ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. దాన్ని మొదట తట్టుకోలేకపోతారు. అందువల్ల మంత్రప్రభావంతో మొండాన్ని శిరస్సును వేరు చేశాను. ఇప్పుడు వైద్యం మొండానికి జరుగుతూ ఉంది అని చెప్పాడు. ఇంతలో అక్కడికి దొంగను తీసుకుని రాజభటులు వచ్చి జరిగిన విషయం అంతా చెప్పారు. రాజు పెట్టె మూతను తెరిచే అంతలో అది నాది అంటూ రాఘవుడు ముందుకు వచ్చేసరికి దాని మూతను తెరిచి అందులోని తన వస్తువులను ఆప్యాయంగా చూస్తూ ఉన్నంతలో రాజతల్పం మీద నిద్రపోతూ ఉన్న రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అతడు తండ్రిని చూసి, నాకేమైంది? నా శరీరంలో ఇంత శక్తి ఎలా పుట్టుకొచ్చింది అంటూ ప్రశ్నలు వేశాడు. రాజుగారి ఆనందానికి అవధులు లేవు. చెప్పిన ప్రకారం ఆయన బైరాగికి అర్ధరాజ్యాన్నిచ్చాడు. బైరాగి వెంటనే దాన్ని రాఘవుడికి దారాదత్తం చేశాడు. రాఘవుడు రాజుకి వినయంగా నమస్కరించి, రాజుని కాగల అర్హత నాకు లేదు, నన్ను ఇలాగే ఉండనివ్వండి, రాజ్యాన్ని మీరే ఏలుకోండి అన్నాడు. రాజు బైరాగి వంక ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు బైరాగి రాజుతో, ఇతడికి ఆ పెట్టె నిండా బంగారు నాణాలు నింపి ఇవ్వండి. తగిన రక్షణలో ఇతన్ని తన స్వస్థలానికి పంపించండి అని చెప్పాడు. రాఘవుడు కంగారుపడి బైరాగితో, స్వామి, నేను తమ వద్ద లోకజ్ఞానం నేర్చుకోకుండా ఇంటికి ఎలా వెళ్ళగలను అన్నాడు ఎంతో విచారంగా. బైరాగి నవ్వి, లోకజ్ఞానం నేర్చుకుంటే వచ్చేది కాదు, మంచితనం మితిమీరితే లోకజ్ఞానం రాదు. అలా కాకుంటే నీకు లోకజ్ఞానం రాదనే అర్థం. ఇప్పుడు నీకు అంతులేని ధనం ఉంది, రాజుగారి రక్షణ కూడా లభించింది. నిన్ను ప్రేమించిన సుశీల లోకజ్ఞానం కలిగిన పిల్ల. ఆమెను పెళ్లి చేసుకుని ఆమె చెప్పినట్లుగా నడుచుకో. ఇంతకాలం నిన్ను రక్షించడానికి నా శక్తులన్నీ వినియోగించి చిక్కిపోయి సగమయ్యాను. ఇక మీదటనైనా నాకు ఆ అవసరం లేకుండా రాకుండా నువ్వు నడుచుకోవాలి అని చెప్పాడు. విచక్షణ లేని మంచితనం వల్ల ఇంతకాలంగా బైరాగులను, మహాత్ములను, తన తండ్రిని ఇబ్బంది పెట్టానని గ్రహించాక రాఘవుడు సిగ్గుపడి ఆ తర్వాత బైరాగి చెప్పినట్లుగానే నడుచుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మా మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.